అందరికీ నమస్తే. నేను నాగేందర్, చేర్యాల మున్సిపల్ కమిషనర్గా హైదరాబాద్ నుంచి పోస్టింగ్ పైన వచ్చాను. దయచేసి గమనించండి, మీ మీ ఆస్తి పన్నులు, నల్ల బిల్లులు, ఇతరత్ర ఇంకేమైనా పన్నులు కనుక మీరు బకాయి ఉన్నట్లయితే సకాలంలో పురపాలక సంఘానికి వచ్చి మీ ఆస్తి పన్నులు చెల్లించండి. ఆన్లైన్ ద్వారా కూడా చెల్లించవచ్చును. అట్లా ఆ రకంగా చెల్లించినట్లయితే మీరు పట్టణాభివృద్ధిలో మీరు పాలిభాగస్తులు అవుతారు. పట్టణ అభివృద్ధి కూడా వేగంగా జరుగుతుంది. మరియు ఇంకొక గమనిక ఏంటంటే, ఇప్పుడు స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమం నడుస్తున్నది గత సోమవారం నుండి. ఈ కార్యక్రమంలో భాగంగా మీరు మీ ఇంటిని పరిసరాలలో శుభ్రంగా ఉంచండి. అట్లాగే ప్రతి శుక్రవారం నాడు మీరు డ్రైడేగా పాటించండి. మీ ఇంట్లో ఉన్న పాత వస్తువులు ఏమైనా ఉంటే స్వచ్ఛ ఆటోలో వస్తున్న ప్రతి ఉదయం మీ ఇంటి ముందుకు వస్తుంది, ఆ స్వచ్ఛ ఆటోలో వేసేయండి. ఆ రోజు డ్రైడేగా పాటించండి. మీలో ఉన్న మీ ఇంటిలో ఉన్న ఎలాంటి పాత కుండలు కానీ పాత టైర్లు కానీ అందులో నీళ్లు నిలిచినట్లయితే వాటిని పారబోయండి. అందులో దోమలు గూడు కట్టుకొని మన ఆరోగ్యాన్ని దెబ్బతీస్తాయి. దయచేసి గమనించండి. మీ మీకు మరొకసారి మీకు ఒక విజ్ఞప్తి, ఆస్తి పన్నులు సకాలంలో చెల్లించండి, పట్టణ ప్రగతికి తోడ్పడండి. ధన్యవాదాలు.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ JNtv Telangana ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా phone numbers eight triple five eight two eight zero eight one, nine two four seven eight nine double six zero seven.
For more updates, please like and subscribe to J N T V Telangana.
Hi! Subscribe to J N T V Telangana. Don't forget to like the video and to get the notification of a video, hit the bell icon.